మారాలా మారాలా అంటా ఉంటే ఓ యవనస్తునికి ఇదేం పీకులాటరా, మా పాస్టర్ ఎప్పుడు చూసినా మారు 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 అంటూ ఉంటాడు. ఒకసారి మారి చూపిస్తాము అనుకున్నాడు పాపం. ఎట్లా మారి చూపిస్తాము అనుకున్నాడు. వానిలో ఒక మార్పు వచ్చింది. మరుసటి రోజు వచ్చాడు, పాస్టర్ గారు చూడండి నాలో ఎంత మార్పు వచ్చిందో అన్నాడు. పాస్టర్కు దిక్కుదెల్ల వాడిని చూస్తానే ఇట్లా ఇట్లా చూసినాడు. నిజంగానే మనలో మార్పు ఉంది. ఏం మార్పు తెలిసినా, ఈ సొక్కాయి ఈ పక్క గుండీలు పెట్టుకునేది వాడు ఇట్లా ఇట్లా రెండు చేతులు లోపలికి పెట్టి ఈ పక్క గుండీలు పెట్టు, ఎట్లా వెనకాల గుండీలు పెట్టుకున్నాడు వాడు. ఈ కాలర్ ముందుకు వచ్చింది. నా మార్పు చూడండి అన్నాడు. సరేరా నీ పిచ్చి పరాకాష్ఠకు చేరింది, యాడికి పోతాండవు అని అడిగా పాస్టర్. వాడు మా పెద్దమ్మోళ్ళు ఊరికి పోతా ఉండా, దావులు అందరికీ నా మార్పును చూపించాల, నువ్వే కదా అంటే మారు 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 అని మారినాను చూడు, అందరికీ చూపించాల మా పెద్దమ్మోళ్ళు ఊరికి పోతాను. నీ కర్మ ఏడన్నా పోరా అంటే మంచి వానలో సైకిల్ వేసుకొని బయలుదేరినాడు వాడు. పుదిపట్టలు దాటుకుంటే వాన ఎక్కువైపోయింది. అందరూ అక్కడక్కడక్కడక్కడ నిలబడి ఆ చెట్ల కింద అట్లా ఉన్నారు. వీడికి ఒక గుడిసె కనపడింది ఆ పక్క. నేరుగా ఈ సైకిలు వాడు కలిపి ఆ గుడిసెలో వెళ్ళిపోయినాడు వాడు. ఎవరు? మార్పు చెందిండేవాడు. ఈ వాన కాస్త ఏమైంది, ఆ పాత గుడిసె కూలిపోయింది, వాని మీద పడిపోయింది. ఆ పక్కుండే వాళ్ళంతా పరిగెత్తి వచ్చి అరే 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 వీడు పడిపోయి గుడిసి పడిపోయింది, వీడి మీద ఏమయ్యేది అర్థం కాలేదు. ఆయనంతా రాళ్ళు వీళ్ళంతా మున్నంతా ఎత్తి వేస్తే వీని పరిస్థితి ఏంది, ఇంకా కొర ప్రాణాలతో ఉన్నాడు వీడు. అందరూ అనుకున్నారు ఈయన మెడ ఏమో పాపం పక్కకు తిరిగిపోయింది, ఎట్లా వీని మెడ పక్కకు తిరిగిపోయింది, అయ్యో ఎట్లా అని చెప్పి బాగుండే మెడను ఏం చేసినారంట, టట దిప్పేలో ఈ పక్క వచ్చేసి ఈ గుండీలకి నేరుగా వచ్చింది గడ్డము తల అంతా. వాడు అయ్యో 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 అంటానే ఇంట్లో ఎవరు వల్లాడు. ఎందుకు? వాడు సొక్కా ఇట్లా వేసుకోన్నాడు, సొక్కా ఇట్లా వేసుకోండు కాబట్టి మెడ తిప్పే లోపల వాడు సచ్చి ఊరుకు. అదే మార్పు. పాస్టర్ చెప్తా ఉన్నాడని, పెద్దలు చెప్తా ఉన్నారని, అమ్మా నాయన చెప్తా ఉన్నారని మారితే మార్పు ఇట్లే ఉంటుంది. అట్లాగా యేసు ప్రభువుకి ఎవరు చెప్పలా, ఆ బొంత పురుగుకి ఎవరు చెప్పలా, తనంతకు తానే మార్పు చూపెట్టాడు.